ఆ బర్కత్ అంటే ఏంటండి? బర్కత్ అంటే హజరత్ మౌలానా ముఫ్తీ తఖీ ఉస్మాని వారు ఒక వీడియో క్లిప్లో ఇలా వివరించారండి. ఉదాహరణకు ఈ మొబైల్ ఫోన్ ఉండాలండి. ఈ మొబైల్ ఫోన్ దేనికోసమైతే చేయబడిందో ఆ పనిలో అది స్టాండర్డ్గా ఉండాలి. ఆ పని కొరకు దాంట్లో లోపం ఏమి ఉండకూడదు, అది కరెక్ట్గా పనిచేస్తూ ఉండాలి. అంటే దీంట్లో బర్కత్ అనేది ఉన్నట్టు. అలాగే ఒక ఇదే మొబైల్ ఉండదండి. ఈ మొబైల్ని నేను చాలా కాస్ట్ కాస్ట్లీగా కొన్నాను. కానీ ఈ మొబైల్ దేనికోసమైతే నేను తీసుకున్నానో ఆ పని దీంతో సరిగ్గా నేను చేయలేకపోతున్నాను, అడ్డంకులు వస్తున్నాయి అంటే దాంట్లో బర్కత్ లేకపోవడం అనేది అర్థం చేసుకోవచ్చు. ఎలా? ఫోన్ తెచ్చాను, ఫోన్ తెస్తే రెండో రోజుకే కెమెరా సరిగ్గా పని పని చేయడం లేదు. అలాగే ఒక లెసన్ అంతా నేను దీంట్లో రికార్డ్ చేశాను, వీడియో మాత్రమే రికార్డ్ అయింది, ఆడియో రికార్డ్ కాలేదు. అలాగే ఈ పని నేను మొదలు పెట్టడానికి నా మొబైల్ని తీసుకుందామని వెళ్ళాను, ఆ మొబైలే కనిపించడం లేదు. ఇలాంటివండి. అలాగే ఈ మొబైల్ నుండి నేను డాటా నా కంప్యూటర్లోకి ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నాను, అయితే కూడా దీని నుంచి ట్రాన్స్ఫర్ కావటం లేదు. అలాగే ఈ లెసన్ చెప్తున్నాను, ఛార్జింగ్ ఉండదు లేదా అని నేను చూసుకోలేదు, లెసన్ మధ్యలో దీని ఛార్జింగ్ అని ఆగిపోయింది. ఇవన్నీ అడ్డంకులు ఏమి ఉపయోగిస్తారంటే దీంట్లో బర్కత్ లేదు అని. అంటే మీరు అనుకోవచ్చు ఇవన్నీ పూర్తి అయిపోయి అయిపోతే బర్కత్ ఉందా? కాదు. ఇవన్నీ పూర్తి అయిపోయినా కూడా ఒక లెసన్తో ఒక లెసన్తో ఎంతవరకు లాభం జరగవచ్చు? నేను కాన్సెప్ట్ చెప్పాను, అంతా సరిగ్గానే పూర్తయింది. కానీ దీనితో ఎంత లాభం అయితే మనం గెస్ట్ చేయొచ్చో అంత లాభం కాకపోవడం, వీడియో వలన ఎంతో కొంతమంది మాత్రమే లాభం దీన్ని అర్థం చేసుకోవడం అనేది కూడా బర్కత్ లేకపోవడమే. అదే బర్కత్ ఉంటే అండి, బర్కత్ ఉంటే ఇలాంటి పనులు జరగవు.
ఒక షఖ్స్, ఒక మనిషి ఒక బండి తీసుకున్నాడు, కారు తీసుకున్నాడు. కారు ఎందుకు తీసుకుంటాడండి? కారు ఎందుకు తీసుకుంటాడంటే కారు వలన తనకి సుకూన్ కలగాలని, తనకి లాభం జరగాలని. అదే కానీ ఒక రెండు మూడు రోజులు అయిపోతే ఆ ఆ కారుకి మన వలన లాభం జరిగే జరిగే ఛాన్స్ వస్తే దాన్ని బర్కత్ అనండి. ఎప్పుడు చూసినా ఆగిపోతా ఉండదు, ఎప్పుడు చూసినా తోయాల్సి వస్తూ ఉంది. తో ఈ ఈ ఉదాహరణ ద్వారా మనకు అర్థమైన కాన్సెప్ట్ ఏమిటంటే, ఏ పని దే ఏ వస్తువు దేనికోసమైతే చేయబడిందో ఆ పనిలో అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉండడం, స్టాండర్డ్గా ఉండడం, అడ్డంకులు రాకపోవడం అనేది బర్కత్. అలాగే అడ్డంకులు రావడం, పని పూర్తి అయినా కూడా దాన్ని ఆ పని ద్వారా లాభం కాకపోవడం, ఇలాంటివి అన్ని బర్కత్ లేకపోవడంగా మనం అర్థం చేసుకోవచ్చు.